Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మేమైతే ముందుకైతే వస్తున్నాం. గతంలో చాలా రోజులైతే చెప్తున్నారు కానీ మనకి డబ్బులు అయితే రావడం తెలియదని ఇప్పటికే మన ఆసరా పెన్షన్దారులు మన తెలంగాణలో ఉన్న వారైతే చెప్తున్నారండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున వచ్చేసి పెన్షన్ పడే సమయం వచ్చింది కాబట్టి ఎంతవరకు అయితే డబ్బులు అయితే మన ఖాతాలో జమ అవుతున్నాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో అనేది ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు నుంచి మీకైతే ఆసరా పెన్షన్ అయితే రావడం అయితే లేదండి. ఆసరా చేయూత పెన్షన్ మాత్రమే మనకైతే రావడం అయితే జరుగుతుంది. ఈ పథకం వచ్చేసి మనకైతే ఈ మధ్య కాలంలో అయితే ప్రారంభించారండి. కాకపోతే ఈ పథకం మనం ఎప్పుడో ప్రారంభిస్తున్నాం అని గత సంవత్సరం నుంచి చెప్పారు కానీ మనకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో ఇప్పటి నుంచి మనకైతే మే నెల అయిపోయింది కాబట్టి దానికి సంబంధించిన పెన్షన్ డబ్బులు కూడా మన ఖాతాలో అయితే రావాల్సిన సమయం కూడా ఆసన్నమైన అయింది. కాబట్టి ఇప్పుడు నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగుల సోదరులకి ఆ విధంగా డబ్బులు మాత్రం రావడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే పాత పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్దారులు వాళ్ళందరి కోసం ఇప్పుడు ఆసరా చేయూతగా మార్చడం అయితే జరిగింది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది ఎవరైతే ఉన్నారో పాత వాళ్ళు వీళ్ళకైతే ముందుగా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ఒప్పుకొని ముందుకైతే వచ్చింది. కాబట్టి వీళ్ళకనేది ఈ రోజు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఎవరైతే ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని గతంలో చెప్పారండి. సో ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఇటు కొత్త వాళ్ళకి అలాగే అటు పాత వాళ్ళకి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి మార్పు చేర్పులు అయితే లేదు. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నెలలో మీరు ఎంతవరకు అయితే డబ్బులు అయితే పొందుతున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా. అలాగే కొంతమందికి అయితే ఈకేవైసీ రిజెక్ట్ అయింది, దాని గురించి చెప్పండి అని చెప్తున్నారండి. సో మనమైతే దాని గురించి ఒక నెక్స్ట్ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీకు ఏ విధంగా దాన్ని అప్లికేట్ చేసుకోవాలి అన్ని విషయాల గురించి మనమైతే తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా.